ప్రస్తుతం Pawan కళ్యాణ్ గారు గతంతో పోలిస్తే చాలా సైలెంట్గా ఉన్నారు. పొలిటికల్ యాక్టివిటీస్ కంప్లీట్ జీరో అని చెప్పలేం, కానీ చేస్తున్నారు. కాకపోతే అంత దూకుడుగా లేరు. అలాగని చెప్పి ఆయన ఏమి ప్రతిపక్షంలో లేరు కదా దూకుడుగా ఉండడానికి, అధికార పక్షంలో ఉన్నారు కదా అని అనుకోవచ్చు. కానీ అధికార పక్షంలో ఉన్న అధికారంలోకి రాగానే ఒక శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి కలిసింది అన్నప్పుడు అప్పుడు ఎంత ఫైర్ అయ్యారు? సనాతన ధర్మం దీక్ష తీసుకొని తర్వాత ఆ తొక్కిసలాట జరిగినప్పుడు కొంతమంది చనిపోయినప్పుడు తిరుమలలో అప్పుడు ఎంత సీరియస్ అయ్యారు, అప్పుడు ఎంత ఫైర్ అయ్యారు? ఇంకా అదే తర్వాత సైలెంట్గా అయిపోయారు, ఏ విషయంలో పెద్దగా మాట్లాడలేదు, ఇప్పటికే మాట్లాడట్లేదు. ఇప్పుడు ఈ హామీలు ఈ రచ్చ ఎంత నడుస్తోంది. అలాగని చెప్పి ఆయన ఏదో షూటింగ్లో ఉన్నారు, బిజీగా ఉన్నారంటే ఏం లేదు. ఇప్పుడు యోగాంధ్ర సభ అంత జరిగింది, యోగాంధ్ర అక్కడ వైజాగ్లో లక్షలాది మంది వచ్చారు, 3 లక్షలకు పైగా జనం వచ్చారట యోగా. అందులో పాల్గొన్నారు. మోడీ వచ్చారు, బాబు గారు వెళ్ళారు, Lokesh గారు వెళ్ళారు, Pawan కళ్యాణ్ గారు వెళ్ళారు, అందరూ వెళ్ళారు. ఆయన ఏం సైలెంట్గా ఏం లేరు. పిఠాపురంలో కొన్ని కొన్ని యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు. మంగళగిరిలో ఆయన ఆఫీస్లో కూడా సమీక్షలు సమావేశాలు పెడుతున్నారు, టెలికాన్ఫరెన్స్లు పెడుతున్నారు. అలాగని వివాదాస్పద వ్యాఖ్యలు చేయట్లేదు. కొన్ని కొన్ని అంశాల్లో ఆయన ఇన్వాల్వ్ కావట్లేదు, సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు వైసీపీ ఇన్ని పాయింట్లు రేజ్ చేసింది, ఆ బాండ్ల గురించి మాట్లాడింది, ప్రజలను మోసం చేశారని చెప్తుంది. దాని విషయంలో లేదు లేదు నేను మోసం చేయలేదు అని ఎక్కడైనా చెప్పగలిగారా? లేదు, మేము చాలా క్లియర్గా ఉన్నాం, 50 ఏళ్ళకే పింఛను త్వరలో ఇచ్చేస్తామని కానీ, ఆడబిడ్డ నిధికి సంబంధించి ఇంటికి ఇస్తానన్న మహిళకి 18 ఏళ్ళు దాటి నుంచి 59 ఏళ్ళ వరకు 1500 ఇస్తాను ఆ విషయంలో కానీ, నిరుద్యోగ భృతుల విషయంలో కానీ ఏమైనా మాట్లాడుతున్నారా? మాట్లాడట్లే. కాకపోతే ఆయన పేరు అప్పుడు వాడేసుకున్నారు తెలుగుదేశం పార్టీ, బాబు గారు బాగా వాడేసుకున్నారు, ప్రజల్ని నమ్మించడానికి బాగా ఉపయోగపడ్డారు Pawan కళ్యాణ్ గారు. ఆయన ప్రచారము చేశారు, ఆ బాండ్ మీద ఆయన ఫోటో వేశారు, ఆయన సంతకం పెట్టారు. ఖచ్చితంగా ప్రజల్లో Pawan కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకం కూడా కొంతవరకు టీడీపీ కలిసి వచ్చింది. అలాగని చెప్పి ఇప్పుడు ఇవన్నీ ఆయనకి తెలియనివా? తెలుసు. కానీ ఇప్పుడు సైలెంట్గా ఉండడం ఉత్తమం అనుకున్నారు. కొన్ని రోజులు సైలెంట్గా ఉంటారు. మేబీ ప్రజల నుంచి కనుక తిరుగుబాటు పెరుగుతుంది, ప్రజల నుంచి వ్యతిరేకత పెరుగుతుందంటే అప్పుడు ఏమైనా గళం విప్పుతారేమో, వేచి చూడాలి.